ఓం శాంతి. ఈరోజు మురళి 15/9/2025. మధురమైన పిల్లలారా, మీకు కర్మ, అకర్మ, వికర్మల గుహ్యగతులను వినిపించేందుకు బాబా వచ్చారు. కర్మ సిద్ధాంతం గురించి తెలియచేసేందుకు బాబా వచ్చారు. ఎప్పుడైతే ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా ఉంటాయో అప్పుడు కర్మలు అకర్మలుగా అవుతాయి. అంటే ఆత్మాభిమాని స్థితిలో ఉండి చేసే ప్రతి కర్మ అకర్మగా అయిపోతుంది. బాబా స్మృతిలో చేసే ప్రతి కర్మ సుకర్మగా అయిపోతుంది. ఆత్మ శరీరం రెండూ పవిత్రమైతే కర్మ అకర్మగా అవుతుంది. సత్యుగంలో పతితులుగా అవ్వడం వల్లనే కర్మలు వికర్మలుగా అవుతాయి. వికారాలకు వశం కావడమే పతితులుగా అవ్వడం. పతితులుగా అయితే వికారాలతో కూడిన కర్మ చేసినప్పుడు వికర్మలు లేదా పాపకర్మలు జరుగుతాయి. ప్రశ్న: ఆత్మపైన చిలుము పట్టడానికి కారణమేమి? చిలుము పట్టిన వారి గుర్తులేమి? జవాబు: చిలుము పట్టడానికి కారణమే వికారాలు. పతితులుగా అవ్వడం వల్లనే చిలుము పడుతుంది. ఇప్పటి వరకు తుప్పు పట్టి ఉంటే వారిని పాత ప్రపంచము ఆకర్షణ లాగుతూ ఉంటుంది. బుద్ధి అశుద్ధత వైపుకు వెళ్తూ ఉంటుంది. వారు స్మృతిలో ఉండలేరు. అంతే కదా, చిలుముంటే అయస్కాంతము ఆకర్షించలేదు. అందుకయ్యే బాబా అంటున్నారు, పిల్లలారా చిలుముని దూరం చేసుకోవాలంటే బాబా యొక్క స్మృతిలో ఉండే అభ్యాసం చేయండి. ఓం శాంతి. పిల్లలు దీని అర్థాన్ని తెలుసుకున్నారు. ఓం శాంతి బాబా. పిల్లలైన మనం ఓం శాంతి అంటే నేను ఆత్మ శాంతి స్వరూపమైనాను అనే అర్థాన్ని తెలుసుకున్నాం. ఓం శాంతి అని అనడంతోనే ఆత్మలైన మనము ఈ లోక నివాసులు కాదు అని అర్థమవుతుంది. మనము శాంతిధామ నివాసులం. మనం ఇంట్లో ఉన్నప్పుడు మన స్వధర్మం శాంతి. మనము మళ్ళీ అక్కడి నుండి ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తాం. ఎందుకంటే శరీరంతో పాటు కర్మ చేయాల్సి ఉంటుంది. కర్మ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. కర్మక్షేత్రంలో వచ్చిన తర్వాత కర్మ నుంచి దూరం కావడం అసంభవం. శ్వాస పీల్చుకోవడం కూడా కర్మనే కదా, భోంచేయడం కూడా కర్మనే. ఎందుకంటే శరీరంతో పాటు కర్మ చేయాల్సి ఉంటుంది. కర్మలు రెండు రకాలు, ఒకటి మంచి కర్మలు, రెండవది చెడు కర్మలు. రావణ రాజ్యంలో చెడు కర్మలు జరుగుతాయి. వికారాలకు వశమవుతాం కాబట్టి చెడు కర్మలు జరుగుతాయి. రావణ రాజ్యంలో అందరి కర్మలు వికర్మలుగా అయిపోయాయి. వికర్మలు చేయని మనుష్యులు ఒక్కరు కూడా లేరు.
సాధు సన్యాసులు మొదలైన వారి ద్వారా వికర్మలు జరగవని, ఎందుకంటే వారు పవిత్రంగా ఉంటారని, అన్నీ సన్యసించారని మనుష్యులు భావిస్తారు. వికర్మలు జరగవు అని భావిస్తారు అంతే. కానీ దేహభ్రాంతిలో ఉండి చేసే ప్రతి కర్మ వికర్మనే కదా. భగవంతుడి నుంచి విముఖంగా చేసేది కూడా వికర్మనే కదా. వికర్మలు చేయని మనుషులు ఒక్కరు కూడా లేరు. సాధు సన్యాసులు మొదలైన వారి ద్వారా వికర్మలు జరగవని, ఎందుకంటే వారు పవిత్రంగా ఉంటారని సన్యాసులు భావిస్తారు, సన్యాసించారని మనుష్యులు భావిస్తారు. కానీ వాస్తవంగా పవిత్రత అని దేన్నంటారో వారికి ఏమాత్రమూ తెలియదు. తాము పతితులమని భావిస్తూ పతిత పావనుణ్ణి పిలుస్తూ ఉంటారు. ఎప్పటి వరకైతే వారు రారో అప్పటి వరకు ప్రపంచం పావనంగా కాదు. ఇది పతిత ప్రపంచం, పాత ప్రపంచం. కావుననే పావన ప్రపంచాన్ని స్మృతి చేస్తూ ఉంటారు. పతిత పావన సీతారామని పావన ప్రపంచాన్ని స్మృతి చేస్తూ ఉంటారు. పావన ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు ఈ పతిత ప్రపంచాన్ని ఎవరూ గుర్తు చేసుకోరు. ఆ ప్రపంచమే వేరు. ప్రతి కొత్త వస్తువు మెల్లమెల్లగా పాతబడుతుంది. కొత్త ప్రపంచంలో ఒక్క పతితాత్మ కూడా ఉండే అవకాశం లేదు. పరంపిత పరమాత్మ కొత్త ప్రపంచం యొక్క రచయిత, తానే పతిత పావనులు. మరి వారి రచన కూడా తప్పకుండా పావనంగానే ఉండాలి కదా. పతితుల నుండి పావనంగా, పావనుల నుండి పతితులుగా అవుతారు. ఈ విషయాలు ప్రపంచంలో నా వారి ఎవరి బుద్ధిలోనూ నిలవవు. కల్పకల్పము బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. పిల్లలైన మీలో కూడా కొందరు నిశ్చయ బుద్ధులుగా అవుతారు, కొందరు మళ్ళీ సంశయ బుద్ధిగా అయిపోతారు. నిశ్చయ బుద్ధి విజయంతి, సంశయ బుద్ధి వినశ్యంతి. బాబా అదే అంటున్నారు. మాయ ఒక్కసారిగా వారిని మింగేస్తుంది. మీరు మహారథులు కదా, మహారథులనే భాషణం ఇచ్చేందుకు పిలుస్తారు. మీరు ఒకప్పుడు పావనులుగా పూజ్యులుగా ఉండేవారని మహారాజులకు కూడా అర్థం చేయించాలి. ఇప్పుడు ఈ ప్రపంచమే పతిత ప్రపంచం. పావన ప్రపంచంలో భారతవాసులే ఉండేవారు. భారతవాసులైన మీరు దేవీదేవత ధర్మానికి చెందిన రెండు కిరీటదారులుగా సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. మహారథులు ఈ విధంగా అర్థం చేయించాలి. ఈ నషాతో అర్థం చేయించాలి. భగవాన్ వాచ కామ అగ్ని పైన కూర్చోవడం వల్ల నల్లగా అయిపోతారు. మళ్ళా జ్ఞాన చితిలో కూర్చోవడం ద్వారా తెల్లగా అవుతారు. ఈ విధంగా ఎవరైతే అర్థం చేయిస్తారో వారు కామచితిపై కూర్చునే అవకాశం లేదు. కానీ ఇతరులకు అర్థం చేయిస్తూ చేయిస్తూ కామచితిపై కూర్చునేవారు కూడా ఉన్నారు. వేరే వాళ్ళకు చెప్తా చెప్తా స్వయం కూడా మళ్ళీ వికారాల్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు ఇలా అర్థం చేయిస్తారు, రేపు మళ్ళీ వికారాల్లో పడిపోతారు. మాయ ఎంత శక్తివంతమైనదో చెప్పడానికే వీల్లేదు. ఇతరులకు అర్థం చేయించేవారు మళ్ళీ వారే కామాగ్నిలో కూర్చుంటారు. ఆ తర్వాత మళ్ళీ అలా ఎందుకు జరిగింది అని ఎంతగానో పశ్చాత్తాపడతారు. ఇది బాక్సింగ్ కదా, మల్ల యుద్ధం కదా. మల్ల యుద్ధంలో అన్నీ జరుగుతూ ఉంటాయి. బలవంతునితో బలవంతుడే యుద్ధం చేస్తారు మల్ల యుద్ధంలో. స్త్రీని చూడగానే ఆకర్షణ కలుగుతుంది, వికారాల్లోకి వెళ్ళిపోతారు. మాయ చాలా శక్తివంతమైనది. ప్రతిజ్ఞ చేసి మళ్ళీ కింద పడితే 100 రెట్ల శిక్ష పడుతుంది. వారు శుద్ర సమానంగా పతితులుగా అయిపోయినట్లే. అమృతాన్ని తాగి మళ్ళీ బయటికెళ్ళి ఇతరులను బాధించినట్లుగా, వికారాలకు లోనైనట్లుగా భక్తి మార్గంలో గాయనం కూడా చేస్తారు. రెండు చేతులతోనే చప్పట్లు మ్రోగుతాయి, ఒక చేతితో చప్పట్లు మ్రోగవు. ఇద్దరూ వికారీలుగా అవుతారు. ఒకరు సమాచారాన్ని ఇస్తారు, ఇంకొకరు సిగ్గుతో సమాచారాన్ని కూడా ఇవ్వరు. బ్రాహ్మణ కులంలో అప్రతిష్ట పాలవుతామని భావిస్తారు. యుద్ధంలో ఎవరైనా ఓడిపోతే హాహాకారాలు చేస్తారు. అరే, ఇంత పెద్ద ఉస్తాదుని కూడా పడేసిందే మాయా అనిపిస్తుంది. ఇలా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. మాయ దెబ్బతీస్తుంది. చాలా ఉన్నతమైన లక్ష్యం కదా లక్ష్మీనారాయణులుగా కావడం. సాధారణమైన మానవుడి నుండి దేవమానవునిగా కావడం ఉన్నతమైన లక్ష్యం కదా. ఇప్పుడు బాబా అంటున్నారు, సతోప్రధానంగా సుందరంగా ఉన్న పిల్లలైన మీరే కామాగ్నిలో కూర్చోవడం వల్ల నల్లగా తమోప్రధానంగా అయిపోయారు. రాముణ్ణి కూడా నల్లగా చూపిస్తారు. అనేక మంది చిత్రాలను నల్లగా తయారు చేస్తారు. కానీ ముఖ్యమైన వారి గురించే అర్థం చేయించడం జరుగుతుంది. ఇక్కడ రాముని యొక్క చిత్రం కూడా నల్లగా ఉంది. దాన్ని అలా నల్లగా ఎందుకు తయారు చేశారు అని వారిని ప్రశ్నించాలి. ఇది ఈశ్వరుని రచన అంటారు. ఇది ఎంతో కాలంగా నడుస్తోంది అంటారు. కానీ అసలు ఏం జరుగుతుంది, అలా ఎందుకు జరుగుతుంది ఎవ్వరికీ తెలియదు. బాబా వచ్చి చెప్తే తప్ప మనకు కూడా తెలియదు కదా. కామాగ్నిలో కూర్చోవడం వలన పతితులుగా, దుఃఖితులుగా, పైసాకు పనికిరాని వారుగా తయారవుతారు. అది నిర్వికారి ప్రపంచం సత్యుగం, ఇది వికారి ప్రపంచం. కావున ఈ విధంగా అర్థం చేయించాలి. ఈ విధంగా సూర్యవంశీయులుగా, చంద్రవంశీయులుగా, వైశ్యవంశీయులుగా తయారు కావాల్సిందే. వామ మార్గంలోకి రావడం వలన వారు దేవతలని పిలువబడరు. జగన్నాథుని మందిరంలో పైన దేవతల కులాన్ని చూపించారు.
వారిపైన దేవతా దుస్తులు ఉంటాయి, కానీ వారి నడవడికను చాలా అశుద్ధంగా చూపిస్తారు. బాబా ఏ విషయం పైనైతే మీ దృష్టిని తీసుకెళ్తారో దానిపైన మీరు ధ్యాసనివ్వాలి. మందిరాల్లో చాలా సేవ చేయొచ్చు. శ్రీనాథ ద్వారంలో కూడా అర్థం చేయించవచ్చు. వారు నల్లగా ఎందుకు తయారు చేశారు అనే బాబా అంటున్నారు. అడుగుతూ ఇలా అర్థం చేయించడం చాలా మంచిది. అది బంగారు యుగం, ఇది ఇనుపు యుగం. మరి తుప్పు పడుతుంది కదా ఇనుముకి. ఇప్పుడు మీకు పట్టిన తుప్పు వదిలిపోతోంది. ఎవరైతే అసలు స్మృతే చెయ్యరో వారి నుండి తుప్పు కూడా తొలగదు. చాలా తుప్పు పట్టినట్లయితే పాత ప్రపంచం యొక్క ఆకర్షణ లాగుతూ ఉంటుంది. అన్నింటికన్నా ఎక్కువగా వికారాల వల్లే తుప్పు పడుతుంది. వాటి వల్లే పతితులుగా అయ్యారు. నా బుద్ధి వికారాల వైపుకి వెళ్ళడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. మంచి మంచి ఫస్ట్ క్లాస్ అయిన పిల్లలు కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఇవి అర్థమయ్యాయి. ముఖ్యమైన విషయం పవిత్రతయే. మొట్టమొదటి నుంచి ఆ విషయంపైనే గొడవలు జరుగుతూ వచ్చాయి. బాబాయే ఈ యుక్తిని తెలియచేస్తున్నారు. మేము జ్ఞానామృతాన్ని తాగేందుకు వెళ్తున్నామని అందరూ అంటారు. జ్ఞానామృతము ఈశ్వరుని వద్దే లభిస్తుంది, జ్ఞానసాగరుని వద్దే. శాస్త్రాలు చదవడం వల్ల ఎవరూ పతితుల నుంచి పావనులుగా కారు. పావనంగా అయితే పావన ప్రపంచంలోకి వెళ్తారు. ఇక్కడ పావనంగా అయి మరి ఎక్కడికి వెళ్తారు? ఫలానా వ్యక్తి మోక్షాన్ని పొందాడు అని మనుష్యులు భావిస్తారు. మోక్షాన్ని పొందినట్లయితే వారి కర్మకాండాలు ఏవి చేయడానికి వీల్లేదు. ఇంకా ఎందుకు అవసరము? మళ్ళీ పవిత్రంగా అయిపోయినాక ఇంకా మళ్ళీ కర్మకాండలు దేనికి? ఆ ఆత్మకు ఏ కష్టమూ రాకూడదని, చీకట్లో ఇబ్బంది పడకూడదని జ్యోతిని వెలిగిస్తారు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. ఇది క్షణకాలము విషయమే. మరి అంధకారం ఎవరికి? <laughs> చెప్తారు కదా, ఆ యొక్క శరీరాన్ని దహనం చేసి పూడ్చి వచ్చే వరకు బాబా అంటారు దీపం వెలిగిచ్చే ఉంటారు. ఇది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇది వరకు మీరు కూడా ఇది చేసేవారు, ఇప్పుడు మీరు చెయ్యరు. శరీరం మట్టిగా అయిపోతుందని మీకు తెలుసు. ఇక్కడ బాబా అంటారు, అక్కడ ఇటువంటి సాంప్రదాయాలే ఉండవు సత్యుగంలో. ఈ రోజుల్లోని రిద్ధి సిద్ధులలో ఏమీ లేదు. ఎవరికైనా రెక్కలు వచ్చాయనుకోండి, వాటితో వారు ఎగురుతారు. ఆ తర్వాత ఏమైంది? దానివల్ల లాభం ఏముంది? నన్ను మీరు స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమవుతాయని బాబా అంటారు. ఇది యోగ అగ్ని. దీని ద్వారా మీరు పతితుల నుండి పావనులుగా అవుతారు. జ్ఞానము ద్వారా ధనము లభిస్తుంది. యోగము ద్వారా సదా ఆరోగ్యవంతులుగా పవిత్రులుగా అవుతారు.
జ్ఞానము ద్వారా సదా సంపన్నులుగా ధనవంతులుగా అవుతారు. యోగి ఆయుష్ ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుంది. భోగి ఆయుష్ తక్కువగా ఉంటుంది. కృష్ణుణ్ణి యోగేశ్వరుడు అని అంటారు. తాను ఈశ్వరుని స్మృతితో కృష్ణునిగా అయ్యారు. అతన్ని స్వర్గంలో యోగేశ్వరుడని పిలవరు. అతడక్కడ యువరాజు. గత జన్మలో అటువంటి కర్మలు చేశాడు కాబట్టి అలా తయారయ్యారు. బాబా వచ్చి మనకు కర్మ, అకర్మ, వికర్మల యొక్క గుహ్యగతులను అర్థం చేయిస్తున్నారు. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణరాజ్యం. వికారాల్లోకి వెళ్ళడం అన్నింటికన్నా పెద్ద పాపం. అందరూ సోదరి సోదరులు కదా, ఆత్మలందరూ సోదరులు. భగవంతుని సంతానమై మళ్ళీ అపవిత్ర దృష్టితో ఎలా చూడగలరు? బీకేలైన మనం వికారాల్లోకి వెళ్ళడానికి వీల్లేదు. ఈ యుక్తి ద్వారానే పవిత్రంగా ఉండగలరు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం సమాప్తమవుతోందని, ఆ తర్వాత ప్రతి ఆత్మ పవిత్రంగా అయిపోతారని మీకు తెలుసు. అక్కడ ఇంటింటిలోనూ ప్రకాశం ఉంటుంది. ఇప్పుడు మీ జ్యోతి వెలిగి ఉంది. జ్ఞానమనే మూడవ నేత్రం మీకు లభించింది. సత్యుగంలో అందరూ పవిత్రంగానే ఉంటారు. ఈ విషయము మీరిప్పుడే అర్థం చేసుకున్నారు. ఇతరులకు అర్థం చేయించేందుకు పిల్లలలో నంబర్ వారుగా శక్తి ఉంది. నంబర్ వారుగా పిల్లలు స్మృతిలో ఉంటారు. అన్ని నంబర్ వారే. అర్థం నంబర్ వారే, స్మృతి నంబర్ వారే, పదవి నంబర్ వారే, పావనంగా అయ్యేది నంబర్ వారే, ఇతరులకు అర్థం చేయించేది నంబర్ వారే. నాకెంత అర్థమైందో అంత నేను ఇతరులకు అర్థం చేయిస్తాను. ఏ విధంగా స్థాపన అవుతుంది అనేది ఎవరి బుద్ధిలోనూ లేదు. మీరు సైన్యం కదా. స్మృతి శక్తి ద్వారా పవిత్రంగా అయ్యి మనం రాజారాణులుగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఆ తర్వాత వచ్చే జన్మలో మీ నోటిలో బంగారు చెంచా ఉంటుంది. పెద్ద పరీక్షలు పాస్ అయ్యేవారు పదవిని కూడా పెద్దగానే పొందుతారు. తేడా అయితే ఉంటుంది కదా. ఎంత చదువు ఉంటే అంత సుఖం ఉంటుంది. ఇక్కడ స్వయంగా భగవంతుడే చదివిస్తున్నాడు. ఈ నశ మీకు ఉండాలి. మీకు ఎంతో శక్తివంతమైన ఆహారం లభిస్తోంది జ్ఞానం. భగవంతుడు లేకుండా ఈ విధంగా భగవాన్ భగవతిగా ఎలా కాగలరు? ఇప్పుడు మీరు పతితుల నుండి పావనులుగా అవుతున్నారు. ఆ తర్వాత జన్మ జన్మాంతరాల వరకు ఎంతో సుఖాన్ని పొందుతారు, ఉన్నత పదవిని పొందుతారు. కానీ కొందరు చదువుతూ చదువుతూ మళ్ళీ దుర్గంధంలోకి వెళ్ళిపోతారు. అంటే దేహాభిమానంలోకి రావడం వల్ల జ్ఞానం అనే మూడవ నేత్రం మూసుకపోతుంది. మాయ చాలా శక్తివంతమైనది. ఇది చాలా శ్రమతో కూడుకున్నదని స్వయంగా బాబాయే చెప్తున్నారు.
నేను బ్రహ్మ శరీరం లేక వచ్చి ఎంత కష్టపడుతున్నానో చూడండి. కానీ అన్నీ అర్థం చేసుకొని కూడా ఇది ఎలా జరుగుతుంది, శివబాబా వీరు లేకొచ్చి చదివిస్తున్నారని మేము నమ్మము, ఇది ఏదో యుక్తి అని కూడా అంటారు. రకరకాల మనుషులు. రాజ్యస్థాపన జరిగి తీరుతుంది. సత్యత అనే నావ కదులుతుందే కానీ మునగడానికి వీల్లేదు. ఎన్నో విఘ్నాలు వస్తాయి, వస్తాయి మామూలే అవన్నీ. అచ్చా, మీఠే మీఠే సికిలరే బచ్చోం ప్రతి బాబా అంటున్నారు, చాలా కాలం తర్వాత కలిసిన నయనాలలోని రత్నాలకు, శ్యామము నుండి సుందరంగా అయ్యే ఆత్మలకు మాత్పిత బాప్దాదాల హృదయపూర్వకమైన ఎంతో ప్రియమైన ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. బాబా ఎంత ప్రేమగా చెప్తున్నారు. रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: యోగం యొక్క అగ్ని ద్వారా వికారాల చిలుముని వదిలించుకోవాలి. నా బుద్ధి వికారాల వైపుకి వెళ్ళడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. నిశ్చయ బుద్ధిగా అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడూ ఏ విషయంలోనూ సంశయం కలగకూడదు. బాబా స్మృతిలో ఉంటూ ప్రతి కర్మ చేయాలి. వరదానం: శ్రేష్ఠ పాలన యొక్క విధి ద్వారా వృద్ధిని చేసే సర్వుల అభినందనలను ప్రాప్తి చేసుకునే ఆత్మలుగా కండి. శ్రేష్టమైన పాలన అనే విధి ద్వారా వృద్ధిని చేసుకుంటారు. వృద్ధి ద్వారా అనేక మంది అభినందనలు ప్రాప్తిస్తాయి. అలాంటి ఆత్మలుగా కండి. వివరణ: సంగమ యుగము అభినందనల ద్వారానే వృద్ధిని పొందే యుగం. బాబా యొక్క పరివారం యొక్క అభినందనల ద్వారా పిల్లలైన మీరు పాలన చేయబడుతున్నారు. ఈ అభినందనల ద్వారానే నాట్యం చేస్తూ, గాయనం చేస్తూ, పాలించబడుతూ, ఎగురుతూ ముందుకెళ్తున్నారు. ఈ పాలన కూడా అద్భుతమైనది. కావున పిల్లలైన మీరు కూడా విశాల హృదయంతో, దయాభావనతో దాతలుగా అయ్యి ప్రతి గడియ ఒకరికొకరు చాలా బాగుంది, చాలా బాగుంది అంటూ అభినందనలు తెలుపుతూ ఉండండి. ఇదే పాలనకు శ్రేష్ఠ విధి. ఈ విధి ద్వారా సర్వుల పాలనను చేస్తూ ఉన్నట్లయితే అభినందనలకు పాత్రులుగా అయిపోతారు. అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై, బహుత్ అచ్చా, బహుత్ అచ్చా అంటూ ముందుకెళ్ళండి. స్లోగన్: మీ స్వభావమును సరళంగా చేసుకోవడమే సమాధాన స్వరూపులుగా అయ్యేందుకు సహజ విధి. అవ్యక్త ప్రేరణ: సరళంగా చేసుకోవాలి.
మనం ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే అవి జరగలేదంటే బేజారైపోతాం. సరళంగా ఉన్నామనుకోండి, ఏది జరిగితే దాంట్లో కళ్యాణం ఉంది అని తెలుసుకుంటాం. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా చేసుకోండి. పిల్లలైనా మీ దగ్గర పవిత్రత యొక్క మహాశక్తి ఉంది. ఆ శ్రేష్ఠ శక్తి అగ్నిలాగా పనిచేస్తుంది. అది క్షణంలో విశ్వం యొక్క చెత్తను భస్మం చేస్తుంది. ఎప్పుడైతే ఆత్మ పవిత్రత యొక్క సంపూర్ణ స్థితిలో స్థిరమవుతుందో అప్పుడు ఆ స్థితి యొక్క శ్రేష్ఠ సంకల్పంతో లగన్ యొక్క అగ్ని ప్రజ్వలితమవుతుంది. వికారాల చెత్త భస్మమైపోతుంది. వాస్తవంగా ఇదే యోగ జ్వాల. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ శ్రేష్ఠ శక్తిని కార్యంలో వినియోగించండి. ఎంతెంత కార్యంలో వినియోగిస్తే అంతంత ఆత్మశక్తిశాలిగా అవుతుంది. మాతేశ్వరి మమ్మ యొక్క మధుర మహావాక్యాలు ఉన్నాయి. దాన్ని నిదానంగా ఓపిగ్గా చదవండి. మాతేశ్వరి మమ్మను పురుషార్థము మరియు ప్రాలబ్ధంతో తయారైంది కదా ఈ డ్రామా, దీని గురించి చెప్పమన్నారు. ఒక అన్నయ్య మమ్మ అని అడుగుతున్నారు, ఈ డ్రామా రచింపబడి ఉంది కదా, మరి పురుషార్థం ఎందుకు, పురుషార్థం చేసేది ఎందుకు దీంట్లో అని ప్రశ్న అడుగుతున్నారు. మమ్మ ఎంత బాగా ఆన్సర్ చెప్తున్నారు. ఇదంతా ప్రతి ఒక్కరూ చదవండి, చాలా బాగుంది. పురుషార్థము మరియు ప్రాలబ్ధములతో తయారైంది ఈ అనాది డ్రామా. మమ్మ చెప్తున్నారు, పురుషార్థము మరియు ప్రాలబ్ధము రెండు విషయాలు, అంటే ప్రాక్టీసు తర్వాత ప్రాప్తి. పురుషార్థం ద్వారా ప్రాలబ్ధం తయారవుతుంది, చదువు ద్వారా పదవి లభించినట్లు. ఈ అనాది సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆది సనాతన భారతవాసి పూజ్యులే మళ్ళీ పూజారీలుగా అయ్యి మళ్ళీ ఆ పూజారులే పురుషార్థం చేసి పూజ్యులుగా అవుతున్నారు. ఎక్కడం దిగడం అనేదే ఈ అనాది డ్రామా ఆట రచింపబడి ఉంది. విద్యార్థి అడుగుతున్నారు, మాతేశ్వరి నాకు ఒక ప్రశ్న వస్తోంది. ఈ డ్రామా ఇలా రచింపబడి ఉన్నట్లయితే ఒకవేళ పైకెక్కడం అనేది ఉన్నప్పుడు వారికి వారే ఎక్కుతారు కదా, మరి పురుషార్థం చేయడం వల్ల లాభమేముంది? ఎక్కిన వారు మళ్ళీ పడిపోతారు కదా, మరి ఇంత పురుషార్థం ఎందుకు చేయాలి? మాతేశ్వరి, ఈ డ్రామా పూర్తిగా అలాగే రిపీట్ అవుతుందంటారు కదా, మరి సర్వశక్తివంతుడైన పరమాత్మ సదా అటువంటి ఆటను చూసి స్వయం అలసిపోరా? ఎండాకాలం చలికాలం మొదలైన 4 ఋతువుల్లో తేడా ఉంటుంది కదా, మరి ఈ ఆటలో తేడా ఏమీ ఉండదా?
ప్రతి క్షణము కొత్తది, ఎందుకు తేడా లేదు? మమ్మ చెప్తున్నారు, ఈ డ్రామా ప్రత్యేకత విశేషత ఇదే. ఉన్నది ఉన్నట్లుగా అలాగే రిపీట్ అవుతుంది. ఈ డ్రామాలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఇది రిపీట్ అయినా కూడా నిత్యం నూతనంగా కనిపిస్తుంది. మొదట్లో మనకు కూడా ఈ శిక్షణ లేదు. కానీ ఎప్పుడైతే జ్ఞానం లభించిందో అప్పుడు సెకండ్ బై సెకండ్ ఏదైతే గడిచిందో ఉన్నది ఉన్నట్లుగా కల్పపూర్వంలాగా నడుస్తున్నదని సాక్షిగా భావించి చూసినట్లయితే కొత్తదిగా భావిస్తారు. ఇప్పుడు సుఖశాంతులు రెండింటి గురించి తెలుసుకున్నారు కనుక ఫెయిల్ అయ్యేదే ఉంటే ఇక చదివేది ఎందుకు అని భావించకూడదు. ఎందుకు ఫెయిల్ కావాలి, పాస్ అయ్యేదే ఉంటే అని ఎందుకు అనుకోకూడదు? మరి భోజనం లభించేది ఉంటే దానికదే లభిస్తుంది అని ఎందుకు కష్టపడుతున్నారు? ఇలా అనుకోవచ్చు కదా. మామూలుగా మేము కూడా చూస్తున్నాము, ఇప్పుడు ఏకేకల యొక్క సమయం వచ్చింది, అదే దేవతా వంశ స్థాపన జరుగుతోంది. మరి ఇప్పుడే ఆ సుఖాన్ని ఎందుకని పొందకూడదు? ఇప్పుడే పొందితే సత్యుగంలో చూడండి, ఇప్పుడు ఎవరైనా జడ్జి కావాలనుకుంటే దానికి తగిన పురుషార్థం చేసినప్పుడే ఆ డిగ్రీని పొందుతారు కదా. ఒకవేళ అందులో ఫెయిల్ అయినట్లయితే పడిన కష్టమంతా వ్యర్థమైపోతుంది. కానీ ఈ అవినాశి జ్ఞానంలో ఇలా అవ్వదు. ఈ అవినాశి జ్ఞానం కొద్దిగా కూడా వినాశం అవ్వదు. ఇంతగా పురుషార్థం చేసి దైవీ రాయల్ వంశంలోకి రాకపోయినా కూడా ఒకవేళ తక్కువ పురుషార్థమైనా చేసినట్లయితే ఆ సత్యుగి దైవీ ప్రజల్లోకి రాగలరు. చేసింది వేస్ట్ కాదు, తప్పకుండా ఏదో ఒక ప్రాప్తి అనేది తప్పకుండా లభిస్తుంది. కానీ పురుషార్థం చేయడం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే పురుషార్థంతోనే ప్రాలబ్ధం తయారవుతుంది. బలిహారం పురుషార్థానిదే, కష్టపడేదే, దానికే గాయనం చేయబడి ఉంది. అచ్చా, ఓం శాంతి. Thank you మమ్మ, thank you.